Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే నచ్చితే మాత్రం కొత్త వాళ్ళు అయితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ కొడతారు, ఫుల్ వీడియో చూసి ఒక లైక్ కొడతారు, మీ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. ఏంటమ్మా పిల్లలను చూపించి టెర్రస్ గార్డెన్ చెప్తున్నారు అనుకుంటున్నారేమో. ఇక్కడ వాకింగ్ చేసే ప్లేస్ ఇది. ఎన్ని మనం అందరం చదివిస్తున్నాం పిల్లల్ని, ఎంతో ఎంతో కట్టి చదివిస్తున్నాం కదా. ఎంతమంది పిల్లలకండి ఈ అవకాశం ఇట్లా ఆడుకోవటం. కొంతమంది పిల్లలు ఏమో ఖోఖో ఆడుతున్నారు, కొంతమంది అక్కడ లైన్ నుంచున్నారు కదా వాళ్ళు కబడ్డీ ఆడుతున్నారు, హాకీ కొంతమంది ఆడుతున్నారు. ఇక్కడ పిల్లలు చూడండి బాస్కెట్ బాల్ కొంతమంది ఆడుతున్నారు. మనం కూడా కడుతున్నాం కదా, ఎంతెంతో కడుతున్నాము. ఎవరికైనా ఇంత అవకాశం ఉందా? గవర్నమెంట్ స్కూల్లో ఒక బ్యాచ్ వెళ్ళిపోయిందండి, పెద్ద బ్యాచ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు వీళ్ళు చిన్న బ్యాచ్, రెండో బ్యాచ్ అనమాట. ఐదింటి నుంచి ఆడతారండి ఏడింటి వరకు. అసలు ఎంతమందికి ఇది ఇష్టపడతారు గవర్నమెంట్. అది అక్కడ చూడండి రెడీ అవుతున్నారు, జంపింగ్ లా చేస్తారు, ఇంక స్టార్ట్ అయ్యిద్ది అనమాట ఆట. అదే చెప్పాలనిపిస్తుంది అండి. నేను మా బాబుని ప్రైవేట్లో చదివిస్తున్నాను, చెప్తున్నా ఎంతమందికి ఇది అవకాశం ఉందో చూసారా. అదే ఎవరికైనా నచ్చిద్ది అనుకున్నాను, నేను ఆడి దగ్గర చూపిస్తా కొంచెం. బాల్తో ఆడుతున్నారు ఇక్కడ ఒక బ్యాచ్ అండి, దగ్గర దగ్గర నాలుగు బ్యాచ్లాగా ఆడతారు ఇక్కడ పిల్లలు. అదొక బ్యాచ్, అక్కడ ఖోఖో ఆడేవాళ్ళు ఒక బ్యాచ్, అదొక బ్యాచ్. కానీ ఎందుకంటే నాకు ఎందుకు చూపించాలనిపిస్తుంది, ప్రతిరోజు చూస్తుంటా కదా. మనం లక్షలు లక్షలు కట్టిన వాళ్ళకి కూడా పిల్లలకి అసలు అటు ఇటు పోయారా, చదివారా, వచ్చారా, ఏదో కొట్లో వేసి బంధించినట్టు. వీళ్ళకి ఎంత చక్కగా చూడు, ఉదయం రాగానే మూడు రౌండ్లు వాకింగ్ జాగింగ్లా చేపిస్తారు, అంటే పరిగెత్తిస్తారు, జాగింగ్ అంటారు వాకింగ్ అలా చేపిస్తారు. తర్వాత ఇలా ఆడిపిస్తారండి వామ్ చేపించి. నేను అది తీయలేదు, నేను వచ్చినప్పటికి ఈరోజు అయిపోయింది. ఎంతమందికి ఇంత అవకాశం ఉంటుంది అన్నట్టని. ఇది ఇలా నేనైతే రియల్గా ఎక్కడ చూడలేదండి, సీరియల్లోనే చూస్తుంటాను. ఇక్కడికి వచ్చి నాకు ఈ పిల్లలు అన్నీ ఆడుతుంటే చూస్తున్నాను. ఆంతను చూపించి మీకు బోర్ అనిపిస్తున్నాను. పిల్లల్ని చూస్తుంటే అసలు భలే అనిపించింది అండి, ఎంత సంతోషంగా అనిపించింది ఇక్కడ ఆడుతుంటే వీళ్ళు.
వీడియో తీస్తురా అండి?
పిల్లలు అడుగుతున్నారు వీడియో తీస్తున్నారా అని. యూట్యూబ్లో పెడుతున్నాను. ఈవెన్ ఎట్లా అడుగుతున్నారు చూసారండి, యూట్యూబ్లో పెడుతున్నాను. నాకు యూట్యూబ్ ఉంది కదా, Amma Terrace garden దాంట్లో.
ఇదిగో వీళ్ళు వార్మప్ చేపిస్తున్నాడు వాళ్ళ మాస్టర్ అనమాట, సారు నేర్పించేటైనా. ఆయన కూడా చేస్తాడండి, అప్పుడప్పుడు ఆడతాడు. ప్రతిరోజు వస్తాం కదా, చూస్తుంటే పిల్లల్ని చూస్తుంటే ఎంత సంతోషం అనిపించింది ఇక్కడ ఆడుతుంటేనండి. సార్ అయినా వీళ్ళు ఖోఖో ఆడుతున్నారు, ఖోఖోనే కదా, అదే చేస్తున్నా. అసలు అసలు ఇక్కడైతే ఎట్లుందో గ్రౌండ్ పెద్దగా ఉంది కాబట్టి పిల్లలకి ఆడుకోనికి ఎంత బాగుంటుందో. చదువుతుంది, ఎన్ని లక్షలు ఇచ్చినా కూడా మనకు రాదు అనిపించింది అండి. వాకింగ్ చేసేటోళ్ళు, బండి నేర్చుకునేటోళ్ళు, ఈ పిల్లలు ఆడుకోవటం రెండు మూడు బ్యాచ్లుగా ఆడతారు. నేను ఇప్పుడు పెరుగు ఎలా చిలుక్కోవాలో చూపిస్తాను, అది కూడా. ఈ వాయిస్ ఏందమ్మా వాయిస్ పోయినట్టు చెప్తున్నాను అనుకుంటా, ఉదయాన్నే కదండి వాకింగ్ చేస్తుంటే వాయిస్ అనేది పొద్దు పొద్దున్నే రావటం లేదు. ఇగో ఇలా బండి నేర్చుకుంటారు. ఇక్కడ బండి కూడా ఎంత అంటే ఫైవ్ థౌజండ్ ఇంకైతే నెల నెల రోజులు నేర్పిస్తారు, రోజు నలభై నిమిషాలు అట్టుంది నేర్పిస్తారట్టుంది. అంటే నేను ఎవరైనా అనుకుంటున్నా ఫైవ్ థౌజండ్ అనేది విన్నానండి, ఆవిడనైతే అడగలేదు. అది అక్కడ వెళ్తున్నారు, ఆవిడ నేర్పిస్తారు. కానీ వాయిస్ ఇలా ఉందని అనుకోవద్దమ్మా, ఉదయాన్నే కదా నాకు చెప్పని పొద్దు పొద్దున్న ఇప్పుడు ఆరు పది అవుతుంది. వాకింగ్ చేసేటోళ్ళు అస్సలు భయం ఉండదు. నిన్న ఉదయం తెచ్చానమ్మా పాలు, ఒకటిన్నర లీటర్ తీసుకొచ్చాను. అంటే గేదెల దగ్గర ఆవులు మాకు దగ్గర ఉన్నాయన్నమాట, అక్కడికి వెళ్ళి పోయించుకొచ్చాను. అవి కాసి అప్పుడే కాసి కొంచెం చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానమ్మా. ఈ రోజు ఉదయం నిన్నటి పాలు ఈ రోజు ఉదయం తీసి నేను కొర పాలన్నీ మీగడ పక్కనేసి అవి వంచేసుకున్నాను. ఇంకా పిల్లలు తాగని టీకి కానీ పెరుగు కానీ అని. ఇది ఒక కొంచెం కనిపిస్తుందా ఎలా ఉందో అంత పాలుంచి సేవ్ వేసాను. అది ఎర్ర గాసే కాదు అసలు ఎట్లుందో, దీంట్లో ఎంత ఎన్న పోసి వచ్చిద్దో. నేను ఈ చిన్న కవం పెట్టి దీంట్లో చిలుకుతున్నాను. ఇది ఏంటంటే ఇలా చిలుక్కున్నాం అనుకో ప్రతిరోజు చిన్న కవం ఇది ఇది చిలుక్కున్నామంటే ఈ మజ్జిగ వేస్ట్ కావమ్మా, ఇది తాగొచ్చు. మనకి ఎంత నెయ్యి వచ్చిందో ఒకసారి ఇట్లానే. చిన్నప్పుడు మేము దీంతో చిలికేవాళ్ళం కదమ్మా నుంచోని, మీరు చాలా సినిమాలో చూస్తుంటారేమో, అది ఉండేది మాకు కవం అంటే దాంతో చిలికేవాళ్ళం, ఇది ఉండేది లేదు. ఇది ఏంటంటే మనం ఇళ్ళల్లో జారుతుంటే కంపల్సరిగా మాకేంటంటే ఉప్పు చింతకాయ పచ్చడి ఇట్లా కవం తీసుకెళ్ళాలి కంపల్సరీ ఇళ్ళల్లో చేరేటప్పుడు. ఫస్ట్ లక్ష్మీదేవి అనమాట. ఏ ఇంట్లో పాడి పంటలు సమృద్ధిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కలిసి వచ్చింది అంటారమ్మా. అందుకని మనకు పూజ సామాన్లో కూడా కంపల్సరిగా ఈ కొత్తగా ఇళ్లలో చేరే వాళ్ళకి చింతకాయ పచ్చడి, మసి బట్ట మేము తీసుకెళ్ళేది. అలానే ఈ మజ్జిగ చేసుకునే కవ్వం తీసుకెళ్ళాలి. అలా తెచ్చింది. ఇది నేను చిలికి చూపిస్తా ఎలా వచ్చిద్దో మీరు చూద్దురు. అదొకటిను ఇంకొకటి ఏరే పాలు తీసుకుని ఇలా అంటే ఇంత మేగడ వచ్చింది, అది ఒట్టి మాటలు. అది ఎలా వస్తుందో నాకైతే తెలియదు కానీ, ఎందుకంటే మనకి బర్రెలు ఉంటాయి కదా ఊర్లో, మనకి ఇట్నే వచ్చిద్ది. కొంచెం తరి బర్రె అంటే బర్రె ఈయన తర్వాత ఒక మూడు నెలలు అయితేనేమో ఎన్న పూస అనేది గట్టిగా వచ్చిద్ది. ఈ నాకు ఒక నెల రెండు నెలలు అంటే తీస్తుంటే రాదు చేతికి, జారిపోయినట్టుంటుంది. నిన్న పాలలో చూసావు కదా అలా ఉంటుంది. నేను ఇట్లా చిలుగుతున్నానమ్మా. ఇట్లా చిలుగుతుంటే ప్రతిరోజు ఏ ఇంట్లో కవ్వం చిలుగుతుంటారో పా మజ్జిగ చిలుగుతుంటారో ఆ ఇంటికి లక్ష్మీదేవి వచ్చింది అంటారమ్మ. చిన్న పట్ల వాళ్ళు నాకైతే తెలీదు. నేను ఇప్పుడు ఆ ఇంట్లో పాడి పంట సమృద్ధిగా ఉంటాయో ఆ ఇంట్లో కలిసిపోతుంటుంది అంటారు. అందుకే అంత లేకపోయినా మనకి ఈ టైం చిలుక్కుంటే తాగ నీకు మజ్జిగ బాగుంటుంది కదా, ఇప్పుడు తలా ఒక కప్పు తాగాలన్నట్టని ఇట్లా నేను చిలుగుతాను. అంత కొంచెం చిలికి నాకు చూపిస్తే ఇట్లా చిలుక చూపించాలంటే ఇసుకొచ్చిద్దేమో. ఇంక ఇదే సేమ్ ఇట్లానే చిలుగుతా అమ్మా. అప్పుడు కొంచెం పడ్డాక మళ్ళీ చూపిద్దాం. ఎక్కువ మేలుంటే మిక్సీ కదా అట్లా ఏ చూపిస్తున్నాను అనుకుంటారు కదా, కాదు. అందుకు నీకు చూపించమన్నా, కొంచెం పడ్డాక మళ్ళీ చూపిద్దువు. నేను ఇట్లానే ఇదే చిన్న కవం చూసారా, మనకి ఒట్టిగానే ఉన్నాం కదమ్మా, చిలుక్కున్నాం. ప్యాకెట్ పాల ఎన్న పోస ఎట్టుందో కానీ ఈ ఎన్న పూస మొత్తం తింటుంటే మాత్రం ఇప్పుడు తీసి పిల్లలకు పెడితే భలే ఇష్టపడతారు. మీ పిల్లలు కూడా తింటారా? నేను చిన్నప్పుడు తినేది ఇప్పుడు మా పిల్లలకు పెడతాను. నేను తీసానంటే కంపల్సరీగా కొంచెం మా అబ్బాయి పెడతానమ్మ, చూసింటారేమో, మీకు చూపిలేదు కానీ ప్రతిరోజు పెడుతున్నా. తింటున్నావా నువ్వు అనవే, ఎంచక్క చెయ్యంగానే కొంచెం పెట్టించుకొని తింటున్నాడు బాగుందని. చాలా మంచిదమ్మా. ఇంకొంచెం చిలికిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు ఇట్లా పడింది కదా. మేము చిన్నప్పుడు అమ్మమ్మ బయట పని చేసుకొచ్చాక తాతయ్య సల్లబోయమని ఇట్లా చిలికిచ్చిపోయేవాడు. ఇది పూర్తిగా రాదు ఇప్పుడు. ఇలా చిలికిచ్చి కొంచెం నీళ్ళు చల్లి మూత పెట్టిపోయేవాళ్ళు. తర్వాత కొంచెం ఎండబడ్డాక మేము ఒక గంట అయినాక మళ్ళీ కొద్దిసేపు చిలికితే బాగా గట్టిగా వచ్చేది. ఇంకా ఇదిగో ఇప్పుడు మనం ఎంత టైం చిలికామో ఒక పది నిమిషాలు చిలికాము, పది నిమిషాలు చిలికాము ఇలా వచ్చిందండి. ఇంకొక పది నిమిషాలు ఎట మేమేం బయట కూర్చొని చిలుక్కుంటున్నాం కాబట్టి ఇంకొక పది నిమిషాలు చిలికితే బాగా వచ్చింది. చిలికినా చూపిస్తాను. చూసా మొత్తం పదిహేను నిమిషాలు పట్టింది మనకి చిలకనీకి. చూడండి ఎట్లా వచ్చిందనండి. దీని కవ్వానికి కూడా అంటుకోవట్లేకుండా ఎట్లుందో. ఇదివరకు చిన్నప్పుడు దీనికి అంటుకుందంటే కొంచెం తీసేవాళ్ళమి, రోజు చిలక చిలకంగా అంటుకుంటుంది. ఇది తీసి అన్నం పొంగు వచ్చింది కదా, అప్పుడు దాంట్లో పెట్టి కలిపిపోయేవాళ్ళు పెద్ద కవ్వాన్ని. అంటే మరిగింత అన్నం వండుతారు అది ఏ ఇంట్లో పట్టినా కూడా. మేము చిన్నప్పుడే రెండు కిలోలు అట్ట అన్నం వండేవాళ్ళు. ఆ దాంట్లో పెట్టి తిప్పేవాళ్ళు అండి. అది ఎందుకు తిప్పేవాళ్ళు అంటే తర్వాత అంటుకోదు అలా తిప్పితే. ఇప్పుడు నాకు ఇట్లా వచ్చింది. మీరు ప్రతి వాళ్ళు ఇట్లా చిలుక్కుంటారా? నేను దీంట్లో పాలు కాసాను కాబట్టి దీంట్లోనే కొరవ ఎన్ని ఉంచుకొని దీంట్లో ఉంచుకున్నానమ్మా.
నేను అదే చెప్తలేదా, బర్రె ఇన్నాక మూడు నెలల తర్వాత అయితే ఇట్లా వచ్చింది, గట్టిగా వచ్చింది. మీకు రా ఇట్లా ఎమ్మిడి తీసుకుని రాదు అనుకుంటే ఇలా నీళ్ళు పోసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసామనుకో, వదిలేసామనుకో, ఇంకా గట్టి పడిద్ది. నేను ఇది తీస్తుంటాను, ఈలోపు ఎండ పోస్తుంది కదా నేను తీసిన రోజు, అది తీసుకురండి. ముద్దలాగా దాంట్లోనే వదిలేస్తున్నాను. ఇది ఒకటిన్నర లీటర్ నాకు ఎంత వస్తుందని మీకు చూపిస్తున్నానమ్మా. మనకి ఇక్కడ ఏం వేసి ఉండదు, అది మజ్జిగలాగా తాగుతాము. ఏమైంది
చాలా వస్తుంది.
అంటే అదే నేను చెప్పలే, నిన్న వాళ్ళని అడిగాను, ఏంటి బాబు సరిగా రావట్లేదు, మీరు ఏం కొత్తగా ఇన్ని బర్రె పోస్తున్నారేమో అని అంటే వాళ్ళు అది ఎవరు చెప్పారమ్మా, మేము అలా లేదు ఇలా లేదన్నారు. ఇప్పుడు ఎవరికంటే కొత్తగా ఉన్న వాళ్ళకి తెలియదు. మనం ఊర్లో ఏంటి మనం చేసేది వ్యవసాయము, బర్రెల పనే కదా, మనకు తెలియకుండా ఎందుకు ఉంటుంది కదా. ఈరోజు నాకు ఇంత వచ్చిందమ్మా. ఇది ఒకటిన్నర లీటర్లో పాలల్లో వచ్చిందనమాట. చూడండి ఎట్ మీకు ఎట్లా ఉంది, పెద్ద ఎర్రగడ్డ ఉంటుంది కదా, ఉల్లిగడ్డ అంటారు, అంత వచ్చింది నాకు. నాకు ప్రతిరోజు నేను ఏ రోజుకి ఆ రోజు చిలుక్కుంటాను ఇట్లానే. ఇది ఒకసారి చూపించు, ఒక్కో రోజుకి ఒక్కొక్క లడ్డు లాగుంది చూడండి, ఒక్కొక్కటి ఒక్కో రోజు అనమాట. ఇది కొంచెం ఉందనుకుంటారేమో, ఇది మా అబ్బాయి సగం తిన్నాక సగం అక్కడ పెట్టాను. అది ఇట్లా మీకు ఎంతమందికి నచ్చిద్ది ఇలా పెట్టేసుకుంటున్నాను ఈరోజు. ఇదిగో ఇంత ఎర్రగా ఉన్నాయంటే బాగా కాసేటప్పటికి ఆ మజ్జిగ చూడు కొంచెం ఎరుపుగా ఉంటాయి ఇవి. ఈ ఈ గేదె పాలేను ఇంత అంటే మంచిగా కాస్తే అప్పుడే నిప్పుల మీద కాస్తే అంటే పొయ్యి అన్నం అయిపోయినాక అన్నం వండుకుంటాం కదా, ఆ తర్వాత కొంచెం మండిచ్చి ఒక పొంగురంగా ఆపేసి అన్న నిప్పులు సేగన పెట్టేవాళ్ళు. ఇంత ఎర్రగా వచ్చేది పాలు ఎర్రగా వస్తే మజ్జిగ మొత్తం భలే టేస్ట్ ఉంటాయండి. మీరు తాగినండి తాగండి, మిగిలిన బాగా పులుసుని అనుకుంటే ఎంత చెట్లు పోసుకున్నా కూడా మంచిదమ్మా. మాకు అంత చెట్టకు వచ్చి అంత ఉండవు, మేము తాగేస్తాము. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను, ఉపయోగపడిద్దేమో అనుకుంటున్నాను. ఇప్పుడు పిల్లలకి కదే మా అక్క వాళ్ళది ఈరోజు అరవై బర్త్డే అనమాట. అలానే షష్టి ఇలా చేసుకుంటున్నారు. అక్కడికి వస్తే ఇక్కడ భోజనాలు చూడండి. ఇవి ఇవి ఏంటి అండి?
Veg, veg, veg noodles.
Pappadam, sambar,
Sambar, plain rice,
rice, white rice, బగారన్నం, veg biryani, paneer,
Veg biryani, paneer, mix vegetable, mix vegetable, mix vegetable, roti,
ఏంటి roti,
noodles, soft noodles,
soft noodles,
veg Manchuria,
veg Manchuria,
lachha tikki.
panipuri.
panipuri, panipuri అండి. సేమ్ సేమ్ ఉంటుంది కదా.
Non.